British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే వాస్తు జ్యోతిష్య పండితులు వైవిఎస్ గిరిరావు గారు. నమస్కారం అండి గురుగారు.
నమస్తే అమ్మా.
అయితే ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు దేవుడి పటాన్ని క్లీన్ చేస్తూ ఉంటారు. అవి అంటే ఏ వారాల్లో చేయొచ్చు ఏంటి అనేది చాలా సందేహాలు ఉంటాయి. అలాగే పూజ చేసుకున్న తర్వాత వచ్చే వ్యర్థాలు, ఆ పువ్వులు కానివ్వండి, ఆ అగరబత్తుల నుంచి వచ్చిన వేస్టేజ్ కానివ్వండి, ఇట్లా దీపాలను వెలిగించినప్పుడు కూడా నిర్మాల్యం ఏదైతే ఉందో అలానే ఉంచుతూ ఉంటారు.
నిర్మాల్యం అంటారు.
ఇప్పుడు కొంతమంది శుక్రవారాలు చేస్తుంటారు, గురువారాలను చేస్తుంటారు, ఆ శనివారాలను చేస్తుంటారు వెంకటేశ్వర స్వామికి. మళ్ళీ సాటర్డే మళ్ళీ థర్స్డే వచ్చే వరకు కూడా అవి అక్కడే ఉంటాయి. మరి దేవుని పటాలను క్లీన్ చేసుకునే విధానం ఏంటి? ఈ పువ్వులు ఇవన్నీ కూడా ఎప్పుడు క్లీన్ చేసుకుంటే మంచిది? అలాగే ఇంట్లో దేవుని పటం పగిలిపోయినప్పటికీ లేకపోతే పాతగా అయినప్పుడు అవి ఎక్కడ ఇవ్వాలి? కొత్త పటాలు తెచ్చుకున్నప్పుడు ఏ డే తెచ్చుకోవాలి? ఇవాళ ఇవాళ ఈ విషయాలన్నిటిపై ఒక క్లారిటీ ఇవ్వండి.
ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ విషయమే. చాలామంది ఇళ్లల్లో నేను చూస్తున్నది కూడా అదే. యాక్చువల్గా ఏంటంటే మనం ఏదన్నా ఇబ్బంది కలగంగానే చాలామంది వెళ్ళి వీళ్ళని వాళ్ళని ఆశ్రయించి వేలు వేలు ఖర్చు పెట్టుకుని ఏంటి నేను ఏం లోపం చేయలేదే, నాకు ఎందుకు ఇలా జరుగుతోంది అనుకున్నటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కానీ ఏంటంటే పెద్దానికి డయాగ్నోసిస్ అంటారు. మెడికల్లో వెళ్ళినప్పుడు ఏంటంటే మెడిసిన్ ఎంత ఇంపార్టెంటో డయాగ్నోసిస్ అంతే, దానికన్నా హయ్యర్ ప్రయారిటీ మెడిసిన్ అనేది టెన్ పర్సెంటే, డయాగ్నోసిస్ కరెక్ట్గా వ్యాధిని నిర్ధారించడం కరెక్ట్. అంటే చాలామంది ఇళ్లల్లో జరిగే డిఫెక్ట్ ఏంటంటే నిర్మాల్యం తీయకపోవటం. నిర్మాల్యం తీయకపోవటం అని ఏంటంటే మనం జనరల్గా ఏంటంటే పూలు పెడతాం కాబట్టి పూలు ఒకటే మారుస్తుంటారు తప్పితే మనకి అగరబత్తులకి వస్తుంది, పౌడర్ వస్తుంది అది చాలా ఇళ్లలో చూస్తే కింద ప్లేట్ నిండా అలా పేరుకుపోయి ఉంటుంది.
పొడి లాంటి. అవును.
అంటే మినిమం కామన్ సెన్స్. ఇప్పుడు నేను గెస్ట్ గా మీ స్టూడియోకి వస్తుంటే ఇక్కడేంత అంతకుముందు తాగేసినటువంటి కప్పులు, గెస్ట్ తాగేసిన కప్పులు, లేకపోతే పేపర్లు, ఆయన వేస్టేజ్ పేపర్ అక్కడ ఉందనుకోండి, as a human being ordinary మ్యాన్గా నేను ఒక మనిషినే కదా, కానీ నాకు రెస్పెక్ట్ ఇస్తూ అవన్నీ గబగబా క్లీన్ చేసి నీట్గా కూర్చోపెడతారు కదా. అలాంటిది మనకన్నా మన తల్లిదండ్రులు లేకపోతే మన పై ఆఫీసరు వస్తే ఎంతో రెస్పెక్ట్ ఇస్తాం కదా. ఈయన సాక్షాత్ పరమాత్మను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టినప్పుడు అలా అంటే ఇప్పుడు మన నీకు భౌతికంగా చెప్తే మీకు టక్కున ఎలిగింది, భగవంతుడికి కూడా మనం చేస్తున్న అపచారం అదే. అందుకని ఏంటంటే మనం అగరబత్తుల పౌడరు తీయటము, ఈ పూలు ఎండిపోయిన పూలన్నీ తీసేయటం, వడిలిపోయిన పూలు తీసేయటంతో పాటు పటం మీద ఒక్కోసారి ఏంటంటే కొన్ని ఏరియాల్లో ఉన్న ఇళ్లల్లో ఏంటంటే కొంచెం డస్ట్ ఫామ్ అవుతుంది. మీకు కొన్ని ఇళ్లలో ఏంటంటే ఒక రోజు ఉదయం తుడిస్తే సాయంత్రం దాకా ఏమి ఉండదు. కొన్ని ఇళ్లలో గంటకి వన్ అవర్కే నేల మీద మీకు డస్ట్, ఆ డస్ట్ వచ్చే ఏరియాలో ఏంటంటే చక్కగా మనం మెత్తటి గుడ్డ పెట్టుకుని పటాన్ని తుడవచ్చు.
దానికి తప్పేం లేదు.
హ్మ్.
ప్రతిరోజు కూడా పూజ చేయకముందు, అంటే దీపారాధన చేయకముందు పటాన్ని తుడుచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే మొత్తం మందిరంలో పటాలన్నీ ఉన్న ప్లేస్లోంచి తీసి తుడవటానికి ఏంటంటే శుక్రవారం మంగళవారం వద్దన్నారు.
హ్మ్.
అంటే స్థాన చలనం చేయకూడదు. మీకు దాన్ని లౌకికంలో చెప్పాలంటే ఒక ఆడపిల్లని అత్తారింటికి పంపించడం కానీ కాపురాన్ని పంపించడం కానీ శుక్రవారం పంపించరు కదా, డబ్బు ఇచ్చేటప్పుడు ఇవ్వం కదా.
ఓకే. హ్మ్. అవును. ఆడపిల్లలు పంపించరు. హ్మ్.
అలాగే మన ఇంట్లో స్వామివారిని ఉన్నప్పుడు ఏంటంటే అమ్మవారిని ఏంటంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ కదిలించకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి శుక్రవారం చక్కగా అమ్మవారు ఎక్కువ పూజ చేసుకుంటామంటే గురువారం పూజ అయిపోయిన తర్వాత, పూజ అయిన తర్వాత మీన్స్ ఏంటంటే దీపారాధన కూడా కొండెక్కిన తర్వాత సాయంత్రం క్లీన్ చేసి పెట్టుకుని మొత్తం అంతా కూడా శుద్ధి చేసుకుని తర్వాత శుక్రవారం పూజ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
శుక్రవారం పూజ చేసే ముందు ఇవన్నీ మొత్తం పటాలన్నీ తీసి క్లీన్ చేయకూడదు.
హ్మ్.
బట్ ఏదైనా పౌ పౌడర్ లాంటిది పడితే మాత్రం వెంటనే తుడుచుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే ఇంట్లో ఒకసారి చీడపీడగా ఉండి ప్రతిదానికి ఏదో ఆటంకాలు వస్తున్నాయి అన్నప్పుడు మీరు ఎప్పుడైనా జస్ట్ గమనించండి అంటే మీరు అనవసరంగా ఈ గ్రహాల జోలికో లేకపోతే ఇంకేదో వీటి కోసం జపాల కోసం లేదా రెమెడీస్ కోసం వెళ్ళకుండా ఒక్కసారి పూజా మందిరంలోకి తొంగి చూస్తే ఎక్కడో ఒక చోట బూజు పట్టు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే మన పూజా మందిరంలో చెక్కతో చేసింది కానీ అలమరలో కానీ దేంట్లో అయినా సరే బూజు వేలాడుతుంటుంది, జాగ్రత్తగా గమనిస్తే.
హ్మ్. హ్మ్.
అది క్లీన్ చేసుకుంటే ఈ సమస్య ఆటోమేటిక్ క్లియర్ అవుతుంది.
ఓకే.
మనం ఏంటంటే ఎదుటివాడికి ఏదైనా ఇచ్చినప్పుడు కర్మ సిద్ధాంతంలో కూడా మీరు ఎదుటివాడికి విద్యాదానం చేస్తే మీ పిల్లలకి విద్య వస్తుంది, ఎదుటివాడికి భూదానం చేస్తే మీకు భూమి కలిసి వస్తుంది, ఎదుటివాడి వస్త్రదానం ఎక్కువ చేస్తుంటే మీకు వస్త్రాలకు లోటు లేకుండా ఉంటుంది, ఎదుటివాడి ఉద్యోగానికి మీరు సపోర్ట్ చేస్తే మీ పిల్లల ఉద్యోగాన్ని ఎదురు అంటే ప్రతిదీ కూడా ఏంటంటే కర్మలో రిఫ్లెక్ట్ ఎలా వస్తుందో భగవంతుడు చేసినప్పుడు వంద రెట్లయి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
భగవంతుడికి శుభం చేసినా వంద రెట్లయి వస్తుంది, ఏదైనా ఉపచారం చేసినా వంద రెట్లయి వస్తుంది, అపచారం చేసినా కూడా వంద రెట్లయి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన ఏం ఆయనకి శాపించాడో లేదా ఆయన కోపం, ఆయనకేం కోపం ఉండదు.
హ్మ్. హ్మ్.
తండ్రికి ఎప్పుడూ కూడా ఏ బిడ్డ మీద కూడా కోపం ఉండదు.
హ్మ్. హ్మ్.
మనం చేసుకునే దాన్ని మన కర్మ సిద్ధాంతం ప్రకారం మనం చేసుకునే దాని రిఫ్లెక్షన్ మనకు వస్తుంది అంతవరకే.
ఓకే. హ్మ్.
దానికి ఆయన కారణం కాదు, మన కర్మే కారణం.
హ్మ్. హ్మ్.
అందుకని ఏంటంటే నిర్మాల్యం అది కంపల్సరీ తీయాలి. మీరు ఇంకా దానికి ఏంటంటే పటాలు మనకి ఒక్కోసారి ఏంటంటే దీంట్లో ఇంట్లో పటాలే కదా, విగ్రహాలు కూడా ఏదన్నా మనకి డ్యామేజ్ అయినప్పుడు అవి వెంటనే అవి తొలగించేసేసేసి కొత్త విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేయటం కూడా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. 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 క్రాక్స్ వచ్చినా. హ్మ్. హ్మ్. అవును.
మీరు కొంచెం మన అంతకుముందు కూడా కొన్ని కావాలని డ్యామేజ్ చేశారు కొంతమంది, పెద్ద ఇవి ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చినాయి.
హ్మ్.
ఏంటంటే ఇంకా అది నాళ్ళ నుంచి ఉన్న విగ్రహం అయినప్పటికీ కూడా ప్రశస్తమైన విగ్రహం అయినప్పటికీ దాన్ని తీసేసి పునఃప్రతిష్ఠ చేయటం అనేది ఆనవాయితీ.
హ్మ్. హ్మ్.
అట్లా ఇంట్లో పటాలు ఏదైనా మనకి తెలియకుండా తుడిచేటప్పుడు పగలటం కానీ, లేకపోతే ఏంటంటే ఒక్కోసారి ఏంటంటే ఈ తడిగా ఉన్న పూలు పెట్టడం కానీ, లేకపోతే అర్ఘ్యం ఆచమనం ఇచ్చేటప్పుడు ఓం ఆపో ఇష్టామయో బహ నీళ్ళు చల్లమంటారు పూతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చల్లేటప్పుడు ఎక్కువగా చల్లినప్పుడు ఏంటంటే పటం మీద పడ్డ నీళ్ళు కిందకి వెళ్ళి కింద దీంట్లోకి వెళ్తాయి, వెళ్ళిపోయి లోపల నుంచి అది పాడైపోతుంది ప-
లోపల పాడైపోతూ ఉంటాయి. అవును. హ్మ్.
ఫోటో.
అలాంటి వచ్చినప్పుడు ఏంటంటే మీరు వెంటనే దానికి ఏమీ ఫీల్ కావాల్సిన లేదు, తప్పేం లేదు. చక్కగా కొత్త పటాన్ని మళ్ళీ తెచ్చుకుని అందులో ఒక ఆవాహన చేసి దీన్ని ఉద్వాసన చేసి, ఉద్వాసన ఏంటంటే మీకు ఏదన్నా సత్యనారాయణ స్వామి వ్రతం అప్పుడు కానీ వినాయక చవితి కానీ ఉద్వాసయ పునరాగమనాయ చ, అయ్యా స్వామి బయలుదేరండి, మళ్ళీ మీరు మీరు మళ్ళీ మమ్మల్ని మేము కలవాలి. ఇప్పుడు నేను మీద ఒక గంట రెండు గంటలు మాట్లాడుతున్నాను, విసుగొచ్చింది అనుకో, సరే ఉంటామండి గురుగారు అంటారు. అంటే మీన్స్ ఏంటి, సరే మళ్ళీ కలుద్దామండి అని.
మళ్ళీ కలుద్దాం. ఉమ్,
అలాగే అక్కడ స్వామివారికి ఏంటంటే మీరు మనకి ఆ తీసేటప్పుడు అంటే ఒక క్షమా చెప్పుకొని, అయ్యా నీ రూపము భౌతికంగా నాకు కనిపించే రూపము డ్యామేజ్ అయింది కాబట్టి నువ్వు మళ్ళీ కొత్త దాంట్లో ఆవాహనకా అనే చూసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
ఫండమెంటల్గా ఏంటంటే అక్కడ ఉన్న పటంలో కానీ అక్కడ ఉన్న విగ్రహంలో కానీ పవర్ ఆటోమేటిక్గా ఉండదంటే ప- తగిలించిన పట ప్రతి పటంలో భగవంతుడు ఆవాహన ఉండదు.
ఉండరు, ఉమ్,
మనం చేసే జపధ్యానంలోంచి శక్తిని అందులోకి ధారపోస్తాం.
ఓకే.
విగ్రహంలో కూడా అంతే, మనం చెక్కేటప్పుడు ఉలి పెట్టుకుని దాని మీద కూర్చొని చెక్కుతారు, అప్పుడు దాంట్లో భగవంతుడు ఉండడు.
ఉమ్, ఉమ్,
దానికి యంత్రం వేసి జానాదివాసం జలాదివాసం క్షీరాదివాసం చేసి రాయిని శుద్ధి చేసి, అప్పటిదాకా రాయి అది శుద్ధి చేసి యంత్రం మీద ప్రతిష్ఠ చేసి దాంట్లోకి మనం ఇప్పుడు చేసిన హోమాల్లోని శక్తిని అంతా కూడా ఒక బ్రహ్మ గారు ఉంటారు, వీళ్ళ ఐదుగురు కూడా ఆ బ్రహ్మగారికి ధారపోసి ఆ బ్రహ్మగారు దాంట్లో ప్రాణప్రతిష్ఠ చేస్తే మాత్రమే అది సోల్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఈవెన్ దో హ్యూమన్ బాడీ అయినా మీరు నాకు నమస్కారం పెడుతున్నారంటే లోపల ఆ ప్రాణశక్తి ఉన్నంత కాలమే.
అవును.
ప్రాణశక్తి వెళ్ళిపోయిన తర్వాత గిరి గారు అని కూడా అనరు, బాడీని తీసుకొచ్చారా, బాడీ వెళ్ళిందా, బాడీ కూర్చుందా అని ఎలా అంటాము.
అవును.
స్వామివారు కూడా ప్రాణప్రతిష్ఠ చేసినప్పటి నుంచి దానికి వాల్యూ ఇవ్వాలి, అప్పటి నుంచి దానికి నియమాలన్నీ పాటించాలి, ఎవరు తాకూడదు, దాన్ని ఇష్టగా శుచిగానే పాలాలి.
ఉమ్,
ఉద్వాసన అయిన తర్వాత అది క్లియర్ అవుతుంది.
ఉమ్,
ఈ క్లియర్ అయింది కూడా మళ్ళీ గబుక్కుని అంటే ఇప్పుడు మనం ఎండి గారి చైర్ ఉందనుకోండి, మన ఆఫీస్కి వచ్చేదాకా అందరూ ఎక్కి దాని మీద వస్తాడు, పనివాడు కూడా దాని మీద కూర్చుని వస్తాడు.
ఉమ్, ఉమ్,
ఇక్కడికి వచ్చిన తర్వాత ఎండి గారు చైర్ రాగానే ఎండి గారికి ఆ వాల్యూ ఇస్తాం.
ఉమ్,
అలాగే మన ఆఫీస్లోంచి బయట పెట్టిన తర్వాత కూడా ఎండి గారు కొత్త చైర్ వేసుకున్నప్పుడు కూడా గబుక్కుని ఎండి గారు చైర్ కదా అని కొంత ఫీలింగ్ ఉంటుంది దానికి.
అవును.
అది అక్కడి నుంచి తీసుకెళ్లేదాకా ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో, పటాన్ని తీసేసిన తర్వాత కూడా మన దాకా పూజ చేశాం కదా ఉద్వాసన అయిపోతుంది, అందులో ప్రాణ ఉండకపోయినా కానీ ఉంటుంది.
ఉమ్,
కాబట్టి అపవిత్రంగా అనిపిస్తుంది కాబట్టి ఎవరు తొక్కనటువంటి రావి చెట్టుకి ఇప్పుడు కొ- మన వేప చెట్టుకి అక్కడ ఎవరు కూడా వేరే పనులు చేయరు వాటి దగ్గర.
ఉమ్, అవును.
రచ్చగట్టిన దగ్గర అక్కడ పెట్టేస్తే ఏంటంటే దానికి పవిత్రంగా ఉంటుంది, అది పూర్తిగా అయ్యేదాకా. కొంతమంది హోమంలో కూడా వేసేస్తారు, ఇబ్బంది లేదండి.
ఉమ్,
ఇది ప్రాసెస్ తీసేని పటాలు తీయడానికి అందులో సెంటిమెంట్ లేదు, ఇలా మార్చుకోవచ్చు. ప్రాణప్రతిష్ఠ ఉన్నప్పుడు మాత్రమే దానికి వాల్యూ ఉంటుంది కాబట్టి ఈ చిన్న చిన్నవి పాటించుకుంటే సరిపోతుంది.
ఉమ్, ఉమ్. సంతోషం అండి, మంచి విషయాలు తెలియజేశారు.
చాలా సంతోషం.